వ్యక్తిగతంగా వేయాల్సిన అవసరం లేదు. కానీ మీరు గత 2-3 రోజుల క్రితం వచ్చినటువంటి విపత్తుని హ్యాండిల్ చేసిన విధానం ఏంటో ఒక్కసారి ప్రజలకు చెప్పండి. ఒక్కసారి ప్రజలకు చెప్పండి. Where is deputy chief minister? అరే కనీసం నువ్వు చేయకపోతే చేయకపోయినావయ్యా, ప్రధానమంత్రి గారితో మాట్లాడినట్టు నటించు, హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడినట్టు నటించు, ఆర్థిక శాఖ మంత్రితో మాట్లాడినట్టు నటించు, డిఫెన్స్ మినిస్టర్తో మాట్లాడినట్టు నటించు. పవన్ కళ్యాణ్ గారు మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ ముఖ్యమంత్రి గారి చొరవతోటి కేంద్రం నుంచి ఒక 50 హెలికాప్టర్లు వచ్చినాయి, ఇదిగో కేంద్రం నుంచి విపత్తు నిధులు వచ్చినాయి, కేంద్రం నుంచి రక్షక బృందాలు వచ్చినాయి, మొత్తం హెలికాప్టర్లతో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాం. ఒక 10,000 మందినో 20,000 మందినో చిన్నపిల్లలను ఎవరిని తరలించండి సురక్షిత ప్రాంతాలకి. విపత్తు మేనేజ్మెంట్ దగ్గర ఉండండి, ప్రజలకి మీరు పక్కన ఉండండి, మీరు మీ మంత్రివర్గం మొత్తం రండి, మీరు ఎమ్మెల్యేలంతా రండి. రాష్ట్ర ప్రభుత్వం ఒక 3.5 లక్షల మంది ప్రజల కోసం వచ్చి కూర్చుంది, ఇది కదా ప్రభుత్వం అంటే. మాలాంటి వాళ్ళ నోళ్లు విమర్శించకుండా మూతపడతాయి. ఎవడు ఏ మంత్రి ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, ఏ ఎమ్మెల్యే ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ముఖ్యమంత్రి మాత్రం జాకెట్ వేసుకుని 2 ఫోటోలు దిగి పాపం ఆయన ఏదో ఆయన పని ఏదో ఆయన చేస్తున్నాడు. నిన్నటిగా పాపం గిలక లోతు నీళ్ళల్లోకి వెళ్ళిపోయి దిగేసి ఫోటోలు దిగి nara lokesh ఎక్కడున్నాడు ఆయనకు తెలియదు. అక్కడ మానిటర్ చేసేవాళ్ళు ఎవరు, అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు? మీరు విపత్తుని మీరు ప్రివెంట్ చేయలేకపోయినా విపత్తుని హ్యాండిల్ చేయటంలో అద్భుతంగా పనిచేసే 3 నెలలే కదండి అయింది మీరు వచ్చి. 3 నెలలకే ఇంత ఎవర్షన్ ఆ ప్రజల మీద. ఓట్లు వేసేసారు కదా వాళ్ళ శర్మ వాళ్ళు చస్తారా అనుకుంటే ఎట్లా? నేను ప్రభుత్వాన్ని ఇప్పటికిప్పుడు సీరియస్గా విమర్శించడానికి సిద్ధంగా లేను. కానీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ప్రభుత్వం నిమ్మకుండినటువంటి విధానం మంచిది కాదు. ఖచ్చితంగా మీరు ఈ విపత్తులకి కారణమైనటువంటి ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీ చేతిలో ఉన్నది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడా నిర్ణయాలు, తీసుకోలేదా, తీసుకోకపోవడం వల్లే 11 సీట్లు ఇచ్చి ముత్తైదులాగా పక్కన కూర్చోబెట్టారు. That is a different issue. ఇప్పుడు ఆయన గురించి మాట్లాడే అనవసరం. ఆయన ఏం విపత్తులు మేనేజ్ చేశాడు, ఆయన రాష్ట్ర ప్రభుత్వంలో చర్యలు తీసుకోలేదు, వాళ్ళకెందుకు మనకి? మీకు వచ్చింది కదా 164 సీట్లు, మీరు చేయండి. మీరు చేయమని నేను ప్రశ్నిస్తున్నా. మీరు అక్రమ కట్టడాల మీద నిర్ణయాలు తీసుకోండి, ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ని కాపాడండి, అమరావతిని అద్భుతమైన రాజధాని నిర్మించండి, మీకు కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ నుంచి తీసుకోండి, కేంద్ర ప్రభుత్వాన్ని భయపెట్టండి, అవసరమైతే బతిలాడండి, భయపెట్టండి, కాళ్ళు పట్టుకోండి, గడ్డాలు పట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం నుంచి సపోర్ట్ తీసుకోండి, అమరావతి నిర్మాణం చేయండి, ప్రకాశం బ్యారేజ్కి వాటర్ ఫ్లో రాకుండా ఆల్టర్నేటివ్ సిస్టమ్ తీసుకోండి. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు చెప్పినట్టుగా చిన్న చిన్న కుంటలు నిర్మించండి, చిన్న చిన్న స్లమ్ములు నిర్మించండి.
వాటర్ ఫ్లో వచ్చేటప్పుడు, వరద ప్రాంతాలు నీరు వచ్చేటప్పుడు వరద ప్రాంతాలను డైవర్ట్ చేయడానికి అవకాశం చూడండి. ఈ 100 క్యూసికల్ నీరు సముద్రంలో కలిసిపోకుండా 100 క్యూసికల్ నీరుని ఆపడానికి చిన్న చిన్న కంటలు, కుంటలు, కాలువలు, నదులు చిన్న చిన్నవి కట్టండి, సంపులు కట్టండి. దీని మీద ఒక ఆల్టర్నేటివ్ తీసుకోండి. ఎంత వరద వచ్చినా ఆ ఫ్లో అక్కడే ఉండేటట్టుగా ఒక నిర్ణయం తీసుకోండి. కరకట్ట నిర్మాణాలను తొలగించండి. ఇవి అడగటం కూడా తప్ప సార్. ఇవి తీసుకునే హక్కు మీకుంది కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నాం. సో రాష్ట్ర ప్రభుత్వం నిజాయితీగా, నిష్కల్మషంగా ప్రజల యొక్క ఆరోగ్యం, ప్రజల యొక్క ప్రజలు సురక్షితంగా ఉండాలి అని ఆలోచిస్తే ఎప్పటికైనా యాక్షన్ ప్లాన్ తీసుకోండి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇసుక రిచ్చి తెలుగుదేశం కనుసనల్లో జరుగుతుంది, నాయకుల కనుసనల్లో. అవసరమైతే అధికారులను తంతున్నారు, బంధిస్తున్నారు. ఇదంతా వదిలేసేసి ఏమంటే రసాయనం పేలిపోయింది ఆ ఫ్యాక్టరీలో ఎట్లానే అంటే రసాయనం పేలిపోతే సేఫ్టీ ఆడిట్ అడిగితే వాళ్ళు కంపెనీలు రారండి అని చెప్పేటువంటి ఉప ముఖ్యమంత్రి మనకు ఉంటే ఇంక ఈ రాష్ట్రం అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. బట్ ఓవరాల్గా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటి అంటే ఇమ్మీడియట్గా సురక్షిత ప్రాంతాలకి వాళ్ళని తరలించండి.